Hi friends, welcome to your channel. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఒక లైక్ చేసి వీడియో చూడండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి. ఇవాళ ఎపిసోడ్ నాకైతే ఏం అనిపించలేదు, మీకు ఏమైనా అనిపిస్తే కింద కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేయండి. బోరింగ్ ఎపిసోడ్ అనమాట. పొద్దున్న నుంచి కూడా ఏమీ లేదు, ఏదో జస్ట్ అలా పిలవటము, దానికి ఏదో ఒక దారి చూపించడానికి ఏదో కొంచెం సేపు బిగ్ బాస్ పిలిచారు అంతేగాని ఇంకేం లేదు.
అంటే హైలైట్స్ చెప్పాలంటేనేమో రాత్రి పంచాయతీ. ఎవరు మన రీతు చౌదరి, ఎవరు మన పవన్ డెమన్ దగ్గరికి వెళ్ళేసి ఎందుకు చేయలేదు, అసలు నేను ఎందుకు ఇది ఒక పంచాయతీ నడుస్తుంది.
శ్రీ
అటు పక్కేమో శ్రీజ గారి పంచాయతీ ఒకటి గట్టిగా నడుస్తుంది. శ్రీజాని బుజ్జగిస్తున్నాడు immanuel, చాలాసేపు బుజ్జగించాడు పాపం. మొత్తానికి ఒక లైన్లో మొత్తం దారి తీసుకొచ్చాడు పాపం, ఈ మాటగా మాట చెప్పుకోవాలి. తర్వాత వచ్చేసరికి ఏమో చిన్నగా రీతు చౌదరికి జ్ఞానోదయం చేస్తున్న సంజనా గారు అనిపించింది. నీకు అంటే సంజన రీతుకి తెలియనంతదేం కాదు, సంజనా గారు ఏదో ఆవేశపడి రీతుకి ఏదో జ్ఞానబోధ చేయాలి అనుకుంటున్నారు కానీ రీతుకి తెలియనంత చిన్నపిల్ల కాదు. రీతు గారు ఏం జరుగుతుందో క్లియర్ తెలుసు. కానీ సంజనా గారికి మైండ్ గేమ్ ప్లాన్ చేశారేమో, నీకు తెలుసా వాళ్ళిద్దరు అలా కలిసి కూర్చుంటున్నారేంది, మీరిద్దరు కదా కలిసి కూర్చోవాల్సింది, వాళ్ళిద్దరి మధ్య ఎంత ఫ్రెండ్షిప్ బాండ్ ఉందా, అవునా అన్నట్టుగా
ఎవరు? శ్రీజ అను పవన్.
అలా అతను ఎందుకు ఆ అమ్మాయిని ఎందుకు చేశాడు, వాళ్ళ బెస్ట్ ఫ్రెండ్స్ అని నువ్వు అడిగావా, ఇలాంటివన్నీ
నిన్నెందుకు చేయలేదు, మీరు చాలా చాలా క్యూట్ గా ఉంది మీ ఇద్దరు చేస్తున్నట్టయితే ఇంకా చాలా బాగుండేది.
కొంత మైండ్ గేమ్ అనేటువంటి రీతు తెలుసు, రీతుకి everything knows what is going on there అనేది అదొక జరిగింది. ఇక నెక్స్ట్ ఆ కాఫీకి సంబంధించింది మాత్రం బాగుంది.
ఆ స్కిట్ చాలా బాగుంది, నవ్వుపించారు, బాగానే ఇచ్చేసారు.
మనం డీటెయిల్గా మాట్లాడుకుందాం. అనుబంధాలకి బంధాలకి ఛార్జింగ్ తో చెక్ పెట్టిన బిగ్ బాస్. అప్పుడే ఏంటో మరి హౌస్ నుండి అప్పుడే కబుర్లు రావడం ఏందో, వార్తలు రావడం ఏందో, దానికోసం ఛార్జింగ్ అనే ఒక టాస్క్ పెడతాం. ఈ టాస్క్ ఏమో కానీ దానికి ముందు బిల్డప్ ఇచ్చాడు బిగ్ బాస్. అస్సలు మామూలు బిల్డప్ కాదు అది.
అసలు ఏంటది, మీ జీవితాలని మీరు మీ దారిని మీ జీవిత గమ్యాన్ని తెలిసి ఏదేదో చెప్పాడు, ఏదో చెప్పాడు. నేను ఇంకా ఇంకేం టాస్క్ ఉంటదా ఏందా
నేను రంగంలోకి దిగుతున్నాను, ఇప్పటిదాకా నేను శ్రీకృష్ణుడిలాగా ఆట మాత్రమే చూపిస్తానని అనగానే అర్జున్ లాగా ఆట ఆడతాను అని చెప్పలేదు.
ఇప్పుడు నేను చూపిస్తాను,
ఇప్పుడు నుంచి నేను కూడా ఆట ఆడుతున్నాను, రణరంగం ఇంకా మీకు ఏదన్నా జరగచ్చు, అది నామినేషన్ అవ్వచ్చు.
మీ ప్రయాణానికి ప్రతీక అన్నారు మధ్యాహ్నం అయితే.
మొత్తానికి బాగుంది, ఆ ఎలివేషన్ బాగుంది. కేజీఎఫ్ రేంజ్ లో బాహుబలి ఎలివేషన్ అయితే ఇచ్చుకున్నాడు బిగ్ బాస్, బాగా నచ్చింది. ఇంకా ఆ తర్వాత చూస్తేనేమో ఇది, అంతకుముందు ఏంటి ఏదో పాపం చికెన్ తీసుకొచ్చి సీక్రెట్ టాస్క్ అని చెప్పి
సీక్రెట్ టాస్క్, అసలు అది సీక్రెట్ టాస్క్ నాకైతే అందులో మనకి లైవ్ లో ఏంటంటే అండి, ఈ ఎపిసోడ్ లో చూపించాలని లైవ్ లో మనకు చూపించడు. అసలు లైవ్ ఎందుకు వేస్తున్నారా అంటే ఎక్స్ట్రా కట్స్ కోసం, అంటే అన్సీన్ కూడా వేస్తున్నారు దీంట్లో స్టార్మాలో. ఇంకెందుకు లైవ్ నాకు అర్థం కాదు అడుగుతాను. అక్కడ చూపించారు, సరే అక్కడ చూపిస్తే ఏం పోయిద్దో ఏందో నాకు తెలీదు, అంటే మళ్ళీ ఎపిసోడ్ మీద అంత పట్టు ఉంటదేమో అని అనుకుంటున్నారో ఏమో తెలీదు. అక్కడ ఆమె సగం మాట్లాడుతుంది, బయట సగం చూపిస్తాడు. అమ్మాయి ఇంకో మాట మాట్లాడుద్ది, బయట ఇంకో ఒకటి చూపిస్తాడు. అసలు అమ్మాయి సీక్రెట్ టాస్క్ ఏందా అన్న విషయం కూడా నాకు తెలియదు. అమ్మాయి వచ్చి అందరి దగ్గరికి వెళ్ళి సీక్రెట్, నీ సీక్రెట్ ఏంది, నీ సీక్రెట్ ఏంది, నీ సీక్రెట్ ఏంది, ఇదే నాకు అంటే, ఇదే నా టాస్క్ అంటది
ఇంతకీ మొత్తానికి చికెన్ కోసం కష్ట కష్టాలు పడుతూ ఉంది. మొత్తానికి సరిగా నాకు రాలేదు, నేను సాయంత్రం చెప్తానని చెప్పి చికెన్ గట్టి వాసన చూసుకోమంటాడు అనమాట. ఇంతకీ ఈ టాస్క్ గురించి మాట్లాడదాం. ఫస్ట్ కాఫీ అస్సలు సంజనా గారి చేతిలో పెడతాం, చదివేదేమో శ్రీజ, బాగా నవ్వించితే మాత్రం ఆ చిన్న కప్పు కాఫీ.
<laughs>
కాఫీ ఎవరికి కావాలి పాపం? తనూజాకి.
తనుజాకి.
Tanuja కాఫీ వచ్చిన తర్వాత కాఫీ ఆ వెన్నీళ్ళలో కలుపుకొని ఆ అమ్మాయి కూర్చొని తాగుతూ ఉంటే,
నేను ఇంకా కాఫీ వస్తే పాలల్లో కలుపుకొని, అదే మామూలు కాఫీ ఎలా తాగుతాం అలా, అమ్మాయి వేడి నీళ్ళల్లో బ్లాక్ కాఫీ తాగుదు. బ్లాక్ కాఫీ కోసం అంతా
అంటే తను అసలు కూర్చొని నిదానంగా దాన్ని ఆస్వాదిస్తూ వాసన చూస్తూ కాకపోతే అమ్మ దేవుడా అనిపించింది నాకు కూడా.
మెల్లిగా. <laughs>
అంటే అంత ఉంటదేమో నిజంగానే. మనకు కూడా అప్పుడప్పుడు అనిపిస్తుంది, అప్పుడు బాగా హెడేక్గా ఉన్నప్పుడు, అంటే బాగా అలవాటు ఉన్నప్పుడు తాకపోతే అది దొరికినప్పుడు ఒక 10 రోజుల తర్వాత 5 రోజుల తర్వాత దొరికితే అది నిజంగా అది అనిపించింది. అసలు అమ్మాయి the way she feel అది నాకు బాగా నచ్చింది. దానికి ముందు ఇక టాస్క్ మొదలైతే అప్పటికే తను చాలా హాట్ హాట్గా ఉంది. నాన్నతో పడలే పాపం. నాన్న ఏమో భలే అంటారు ఆమె క్యాచ్గా, నాన్న అంతేనా
ప్రతి దాంట్లో ఇప్పుడు మనం ఒక మాట మాట్లాడుతున్నాం, అలా కాదండి ఇట్లా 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 అని మాట అన్న దాన్ని పోతే అలా కాదు సార్ లాస్ట్ లో వస్తుంది. అలా కాదు అబ్బాయి, అలా నాన్న, ఇలా నాన్న, అలా నాన్న, అలా నాన్న.
అంటే నాన్న అనే పేరులో చాలా అంటే చాలా తక్కువ టైంలో చాలా ఫాస్ట్గా ఉంటది. నాన్న అది కాదు నాన్న, నాన్న అది చాలా బాగా నచ్చింది నాకు అది. అందులో Bharani గారితో ఆ రిలేషన్ చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంది వాళ్ళిద్దరికి.
<laughs>
అక్కడ కూడా కొంత చెప్పింది వచ్చి ఏమని, నువ్వు మధ్యలో ఇన్వాల్వ్ అవ్వ మాకు, నువ్వు అనవసరంగా ఎందుకు ఇన్వాల్వ్ అవుతున్నావు, నీ పాయింట్ ఎందుకు చెప్తున్నావు, అది గ్రూప్ పాయింట్ కదా అని. అప్పుడు ఆయన ఫీల్ అవుతాడు, నేను చెప్పాలి కదా అని చెప్తాడు అన్నమాట, తప్పే ఉంది దానిలో అని. సరే అక్కడ నుంచి వస్తుంది, ఎమోషనల్ అయిపోద్ది, బాగానే ఉంది. తర్వాత కాఫీ సంగతి ఎట్లా చేశారు వీళ్ళు, immanuel ఫస్ట్ అడుగుతాడు, నన్ను పిలవలేదు, పవన్ కళ్యాణ్ని పిలిచాడు.
సూపర్ గా వేసారు. అంటే వాళ్ళకి పొద్దున్నుంచి కూడా, లేదు లేదు, పొద్దున్నుంచి కూడా వాళ్ళిద్దరి మధ్య కొద్దిగా ఇది జరుగుతుంది అనమాట, క్లాసెస్ ఇద్దరి మధ్యలో ఆ మాట అంటాం, ఈ మాట అంటాం, అలా అంటాం, ఇలా అంటాం. ఇవాళ Tanuja కొద్దిగా మూడ్ ఆఫ్ లో ఉంది, ఎందుకనో నాకు తెలియదు, నాకు అంతా కూడా చాలా డేజీగా ఉంది, చాలా ఇబ్బందిగా ఉంది అన్నట్టు చెప్తుంది. సరే మూడ్ స్వింగ్స్ ఉండడం వల్ల కొద్దిగా అమ్మాయి, కానీ ఆ మూడ్ స్వింగ్స్ లేకపోతే మామూలుగానే ఉండేది, ఏది పట్టించుకునేది కాదు. కానీ అలా ఉండటం వల్ల ప్రతిదీ పట్టించుకోవటము, వాళ్ళ immanuel మీద ఎక్కువ ఇదవ్వటము, ఎక్కువగా అరవటము, ఇలా జరగటం, immanuel కూడా కోపం వచ్చింది. immanuel అసలు మామూలుగా పట్టించుకోడు, అలాంటి immanuel కూడా కొంచెం పట్టించుకొని ఇబ్బంది పడతా అంటే అలుగునట్టు జోక్స్ వేస్తున్నాడు, జోక్ గానే చెప్తున్నాడు, కానీ అమ్మాయి సీరియస్ గా తీసుకుంటుంది. అలా ఇద్దరు చాలా సేపు జరిగింది లైవ్ లో అంతా కూడా.
పనిలో పని పవన్ కళ్యాణ్కి కూర్చొని స్కిట్ చేద్దామని, పవన్ కళ్యాణ్కి అని తను కూడా చిన్న ఏదో క్యూట్ కన్వర్జేషన్ ఉంది అని చెప్పి rithuchowdary బిగ్ బాస్ కూడా చెప్పింది అనమాట. కళ్యాణ్ ఉంటే కొద్దిగా నవ్వుతూ ఉంటే తను బాగుంటుంది అక్కడ, అలానే కళ్యాణ్ కూడా ఒక రిలేషన్ ఉంది అన్నట్టుగా. నిజమే, మేబీ బాగుండొచ్చు. వాళ్ళ మధ్య ఒక ఏదో ఒక హెల్దీ రిలేషన్షిప్ అయితే కనపడుతుంది అని, తనకు బయట క్రష్ ఉన్నదని కొంత చెప్పేశాను. సరే మొత్తానికి మన immanuel వస్తాడు, చేస్తాడు. ఇది అన్నిటికన్నా వీళ్ళందరికీ హైలైట్ ఏంటంటే SumanShetty అద్దరగొడతాడు అసలు ఆయన పాట.
<laughs> ఆ సినిమాల్లో చూసినట్టు వాళ్ళు ఎందుకంటే వాళ్ళు నిద్రపోతున్నారని ముందు డాన్స్ వేయమని చెప్పారు అనమాట.
<chuckles>
ఆ మై వయసుకు వచ్చామని చెప్పేసి దీన్ని 7 బై బృందావన్ కాలనీలో సినిమా అన్న పాట అన్నమాట అది.
అందులో ఆశా శైనితో
ఆశా శైనితో ఆయన ఎలా వేస్తే ఆమె అలా వేయటము,
ఆల్రెడీ స్టెప్పులు గుర్తున్నాయి మనోడికి, ఆ స్టెప్పుల్నే రీకలెక్ట్ చేశాడు. ఇంకా ఆ తర్వాత వీళ్ళిద్దరు స్కిట్ ఇంకా ఇది పెళ్లి చూపులకు వస్తున్నట్టుగా ఇద్దరు బాగా చేశారు, చాలా బాగా చేశారు.
అది కూడా చాలా బాగా చేశారు. అందరూ కూడా చాలా స్పాంటేనియస్ గా అయినా సరే ఏదైనా సరే.
నాకు Tanuja గారిది బాగానే ఉంది, Tanuja గారి కన్నా కూడా SumanShetty steal the show అంతే.
అవును,
SumanShetty steal the show అనమాట. ఉన్నంతసేపు ఇప్పుడు SumanShetty అంటే ఏంటి అలా చూపించాడు అంతే.
అదే అంటది కదా ఎవరు సజన అనేది, మేము ఇప్పుడు చూసాం SumanShetty గారు అంటే ఇప్పుడు చూసి ఇప్పుడు తెలిసింది మాకు అని చెప్పేసి అన్నారనమాట.
ఇక immanuel పంచ్ డైలాగ్స్ తో కవర్ చేస్తాడు.
కానీ ఇవన్నీ కాదు, కానీ ఆ కాఫీ పౌడర్ తీసుకుని సంజనా నెత్తి మీద పెట్టడం ఏంది నాకు అర్థం కాలేదు ఇప్పుడు కూడా.
<chuckles>
అంటే ఏంటి, ఏదో కంటెంట్ రావాలనే కదా, ఏదో కంటెంట్ తీసుకోవాలనేగా.
అంటే ఆమె అయితేనే కరెక్ట్ దీన్ని హ్యాండిల్ చేస్తుంది కొంత అని కింద పడి నవ్వాలి నేను ఇది అని
సోఫా మీద నుంచి ప్రతిసారి అంతే అంటారు. ఇమాన్ అరే కొంచెం నవ్వు పిచ్చరా, స్కిట్ ఎలా నవ్వుపించారంటే నేను సోఫా నుంచి కింద పడే నవ్వాలరా నేను అని చెప్పేసి అంటారు. ఎప్పుడు అదే మాట అంటారు. ఈ రోజు కూడా అదే మాట, నేను కింద పడే నవ్వాలి నేను అని చెప్పేసి అలాగే నవ్వుతారు.
ఆమె అంతే నవ్విద్ది. <chuckles> ఇవాళ ఇందా ఇంకో ఎమోషనల్ కూడా అయింది. మన హరీష్ గారితో కూడా చిన్న లొల్లి, భోజనం ఆకలేస్తుంది, హరీష్ గారు వచ్చి వండాలి, ఈ లోపల ఆయన వచ్చే లోపల గారు వచ్చేసి ఏదో టమాటా రైస్ మొత్తం ట్రై చేస్తూ ఉంటుంది. అక్కడ ఏం లొల్లి ఏంది వాళ్ళిద్దరు అసలు
అంటే వాళ్ళు నామినేషన్స్ లో ఆయన ఆమె కనీసం వచ్చినా గానీ ఆగరు, ఆకలి ఆకలి అని సంథింగ్ ఆ మాట మీద వస్తుంది అనమాట ఆ నామినేషన్స్ పాయింట్. ఈ ఆయన నేను మీ అందరికీ తెలుసు, నేను ఆకలేస్తే 2 నిమిషాలు కూడా నేను అసలు ఆగలేను, నా వల్ల కాదు, నేను ఇచ్చేయలేను, నేను ఏదో ఒకటి ముందుగా తినేసేయాలని అనుకుంటాను. అలా నేను నిన్న పొద్దున వచ్చి సార్ నాకు కొంచెం బాగా ఆకలేస్తుంది అని అంటే ఆ పాయింట్ తీసుకెళ్లి ఆయన నామినేషన్స్ లో పెట్టారు. నాకు అసలు ఆయన చేసింది వద్దు, ఆయన ఏదో మన మీద ఇచ్చేస్తున్నట్టు అనిపిస్తుంది అది ఇది అని అంటే అక్కడ Tanuja కూడా ముందు చేసేసుకుంటుంటే Tanuja ఆగండి సార్ నేను మాట్లాడతానని కాదు అని అప్పుడు Tanujaకి ఎక్స్ప్లెయిన్ చేస్తుంది, ఆయన అలా అలా ఇచ్చేసాడు నిన్న కూడా, నేను అందుకని నాకు ఆకలేస్తుందని తెలుసు కదా, ఆయన ఆ పాయింట్ తీసుకెళ్లి దాంట్లో పెట్టుకున్నాడు.
అక్కడ సరే, కానీ ఇక్కడ ఏంటంటే తను వస్తాడు పాపం, తను వచ్చిన తర్వాత చేయడానికి వస్తాడు నాకు తెలుసు కదా.
అదే ఆ మాట అన్నాడు కదా, నన్ను నామినేషన్స్ లో పెట్టాడు కదా, ఇప్పుడు నాకు నేను ఆగలేను, ఇప్పుడు ఆయనతో అనాలి, నేను నాకు బాగా తొందరగా చేయండి, నాకు ఆకలేస్తే అనాలి, నేను అనలేను, అందుకే నేను ఏదో ఒకటి చేసుకుందామని ముందు చేసుకుంటున్నాను అనేది.
ఇక్కడ విషయం ఏంటంటే అతనికి హరీష్కి ఎక్కడ మనసులో ఏం ఉండదు పాపం, వాడు వస్తాడు నేను చేయాలని చేస్తాడు అంతే తప్ప పెద్ద వేరే ఇష్యూస్ ఉండవు.
అవును,
కానీ హరీష్ చేసిన తప్పు ఏంటంటే అవతల వాళ్ళ ఎమోషన్ సింపుల్ గా డ్రామా చేస్తుంది, డ్రామా క్వీను ఇలాంటివి వేయకుండా ఉన్నట్టయితే బాగుండేది. ఎందుకంటే అక్కడ ఒక ఎమోషన్ కనపడుతుంది, ఆ ఎమోషన్ ఆడియన్స్ కనెక్ట్ అయ్యేటట్టుగా ఉంటది.
అవును.
ఎందుకంటే లేడీస్ కాబట్టి కొంత ఆమెకున్న ఒక స్పెషల్ ఒక సాఫ్ట్ కార్నర్ ఉంటది. అది కనెక్ట్ అయ్యేసరికి ఏమవుతుందంటే మనం మాట పట్టుకుంటారు, టక్కని హోల్డ్ చేస్తారు. ఇక్కడ వాళ్ళు అదే జరిగింది.
రీతు ఒక మాట అండిద్ది అనమాట. ఆయన అంటారు ఒక మాట, రీతు అని వీళ్ళిద్దరు డిస్కస్ జరుగుతుంటే, అమ్మ నేను ఎవరికైనా అన్నం పెట్టడానికి కానీ, నేను ఎవరైనా ఫుడ్ పెట్టడానికి నేను వెనకాడా ఎప్పుడైనా, నేను అసలు చూసావా నేను ఎంతవరకు పెట్టలేదా అంటే, లేదు సార్ మీరు పెడతారు, పెట్టినందుకు చెప్పుకుంటారు మీరు అని చెప్పి. కరెక్ట్ మాట అది, అది ఎగ్జాక్ట్ యాప్ట్ మాట. ఎందుకంటే ఆయన పెట్టడంలో ఇది లేదు, ప్రేమగానే ఇచ్చేసుకుని పెడతాడు. మరి చెప్పుకోవడం దేనికి, నేను పెట్టాను వాళ్ళకి, నేను పెట్టినందుకు మరి అదే అంటుంది.
చెప్పుకోవడానికి పెట్టకూడదు, పెట్టిన తర్వాత చెప్పొచ్చు అవకాశం, కానీ దాన్ని హైలైట్ చేసుకోకూడదు. దానివల్ల అదేమవుతుందంటే వీళ్ళు ఏదో కావాలని చెప్పుకోవడానికి చేస్తున్నారా అని.
ఆయన అదే చేస్తున్నాడు.
అది ఆయన మనస్తత్వం కాదు వాస్తవంగా. పాపం ఆయన సెన్సిటివే, తను చాలా గుడ్ హార్టెడ్ మీనింగే, తను చాలా అబ్బాయి చాలా చాలా ఇదిగా ఉంటాడు ఆయన. కానీ దాన్ని ఎక్స్ప్లోర్ చేసుకోవడం వల్ల ఏమవుతుంది, ఓహో ఇలా ఎక్స్ప్లోర్ చేసుకోవడానికి చేస్తున్నారా అని ఒక
అదే అలా ఎవరికైనా అదే అనిపిస్తుంది కదా. అలాగే హౌస్ మేట్స్ అందరూ కూడా ఓనర్స్ అయిన తర్వాత అందరికీ అన్నం పెట్టడము, ఎట్లా పడితే అట్లా ఫుడ్ ఇవ్వటము ఎట్లా. కానీ దీనికి ఇదే కనుక ఈ వీక్ అంతా కంటిన్యూ అయితే కంపల్సరీగా నాకు సార్తో షంటింగ్ ఉంటుంది. ఎందుకంటే నాకు ఇప్పుడు అనిపిస్తుంది ఏంటంటే వీళ్ళందరూ కూడా మంచి వాళ్ళలాగా నటించాలా, అంటే మేము మీరు పెట్టలేదు మేము పెడుతున్నామని ఫుడ్ ఇచ్చేయాలా అన్నట్టు ఉన్నారేమో అనిపిస్తుంది. ఎందుకంటే ఒకళ్ళు చేశారనుకో సపోజ్, పోన్లే పాపం వాళ్ళేమో, కానీ ప్రతి ఒక్కరు అదే పని చేస్తున్నారు. నాకు తెలిసి ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ టైంలో అలా ఫీల్ అయిన వాళ్ళే. వీళ్ళు ఒక ముద్ద పెడితే బాగుండు, వీళ్ళు ఒక కాఫీ ఇస్తే బాగుండు, ఒక టీ ఇస్తే బాగుండు అనుకున్న వాళ్ళే. మన వాళ్ళకి కూడా అలా అనిపించకూడదని వీళ్ళు చేస్తూ ఉండొచ్చు. కానీ చూసేటట్టు ఏమనిపిస్తుంది అంటే ఎక్కువగా అనిపిస్తుంది, ఆ ఓవర్ యాక్టింగ్ గా అనిపిస్తుంది. అది వీళ్ళు కావాలని మంచిగా ఉండాలని అలా చేస్తున్నారా ఓనర్స్ అన్న ఒక ఆలోచన అయితే కంపల్సరీగా అనిపించింది సెలబ్రిటీస్ అందరూ కూడా. కానీ అది మానుకుంటేనే వాళ్ళకే మంచిది. అది మానుకోకుండా సేమ్ ఇదే కడుగుదో ఫుల్ మా బీభత్సమైన షంటింగ్ ఇస్తారు బిగ్ బాస్ గానీ నాకు సార్ గానీ.
ఏదేమైనా కొద్ది కామనర్స్ కి ఆట మార్చటానికి రేపు ఏ కామనర్ లోపలికి అడుగుపెట్టి కొంత ఆ ఆట గేమ్ మీద కొంత తెలియజేయగలిగితేనే వీళ్ళ ఆట మారుతుంది. కానీ కొంత నాగసారి ఎఫెక్ట్ ఉంది, మొన్న సండే ఎఫెక్ట్ కొద్దిగా చాలా ఉంది, శనివారం ఎఫెక్ట్ కొంత తెలిసి వచ్చింది.
అవును.
అట్లానే ఇంకా ఈ ప్రస్తుతానికి ఏంటంటే హెల్తీ టాస్కులు జరుగుతున్నాయి కాబట్టి ఇక ఎమోషన్స్, బంధాలు అనుబంధాలు ఈ చెక్ పెట్టిన బిగ్ బాస్, ఛార్జింగ్ తో చెక్ పెట్టిన బిగ్ బాస్. ఇందుకు ఈ ఛార్జింగ్ పరిస్థితి ఏంది?
కానీ దీనికన్నా ముందు ఒక మాట మాట్లాడాలి. సంజన గారు వాళ్ళ బాబును గుర్తు చేసుకుని ఏడుస్తారు, అసలు మామూలు కాదు. నేనైతే బరబర, ఎందుకంటే పిల్లల విషయం వచ్చినప్పుడు అందులో వాళ్ళు ఇంత ఇంత పిల్లలు, అసలు ఆ చిన్న బాబు అయితే చిన్న బాబు మరి 3 years ఏమో ఉన్నాయి అనుకుంటాను అంతే. పాపకైతే మరీ 5 ఏళ్ళు, ఆమెకి అసలు ఎలా ఫీల్ అయిపోయి ఉంటదా అని చెప్పేసి దబదబ ఆయన కళ్ళ మండలి రాగా నాకు ఏడుపు వచ్చేసేసింది ముందు. ఎందుకంటే ఆమె అసలు ఎంత స్ట్రాంగ్ గా కనపడతారో, ఎంత ఇదిగా ఉంటారో, నిజంగా రోజు నైట్ ఏడుస్తుంది ఆమె నిద్రపోయేటప్పుడు. ఏది పిల్లలు గుర్తు చేసుకొని, పిల్ల ఎవరికైనా ఉంటది, తల్లి అన్న తర్వాత ఎవరికి ఉండకుండా ఏముండదు.
అదే విషయాన్ని ఈ రోజు బిగ్ బాస్ ఆ మాట అనగానే, మీ ఫ్యామిలీ నుంచి వచ్చింది అనగానే అసలు ఆమె ఫుల్ గా అసలు మామూలు ఎలాగైనా నేను ఇచ్చేయాలి, నేను ఎలాగైనా మాట్లాడాలి, నేను ఆ ఉంటది కదా పిల్లల గురించి ఇచ్చేసుకోవాలి, తెలుసుకోవాలి అని. కానీ అక్కడ కూడా ఏంటంటే కొంతమంది లాస్ట్ ఛాన్సే తీసుకోవాలి, తక్కువ ఛాన్సే తీసుకోవాలి, తక్కువ పర్సెంటేజ్ తీసుకుంటేనే అక్కడ అందరూ కూడా డెస్పరేట్ గానే ఉన్నారు. ప్రియా గాని రాము కూడా ఏడ్ చేస్తున్నాడు అబ్బాయి ఫుల్ గా, వాళ్ళ మా ఫాదర్ మదర్ గుర్తొచ్చి బాగా మామూలుగా అట్లా అందరూ. Tanuja అయితే బీభత్సం, ఆ ఏదో ఆ మాట వినాలి, వాళ్ళ మాట వినాలి అని చెప్పేసి ఆరాట పడతారు. అందరికీ ఉంటది.
సో ఫస్ట్
కానీ మనకేమనిపిస్తుంది అంటే 3 వీక్సే కదా ఏంటి అని. కానీ 3 వీక్స్ కాదండి, వాళ్ళు ఎప్పుడు వాళ్ళ ఫ్యామిలీ వదులు అసలు ఫోన్ లేకుండా మాట్లాడలేకుండా ఉండాలి అని అంటే అది చాలా కష్టమైన పని. మనం అనిపిస్తుంది ఏంది వీళ్ళు 3 వారాలకే ఏడుస్తున్నారు ఏంది అని అనుకుంటాం, కానీ ఆ బాధ ఉంటది కంపల్సరీగా.
అందుకు మీకు బాగా తెలిసిన వాళ్ళు 24/7 మీరు మాట్లాడుతున్న వాళ్ళు ఒక గంట సేపు జస్ట్ అలా ఏదన్నా ఒక చిన్న గ్యాప్ వస్తేనే అయ్యో ఒకలా ఉంటుంది అనమాట.
రెండో రోజు మాట్లాడకపోతేనే
అక్కడ దాకా ఎందుకు బాగా కావాల్సిన వాళ్ళతో అప్పుడు దాకా మాట్లాడి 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 ఎంతసేపు మాట్లాడి జస్ట్ అలా ఇంటికి వెళ్ళే క్రమంలో కూడా ఏమనిపిస్తుంది, ఒక చిన్న ఫీల్ కనిపిస్తుంది. ఇక ఇంట్లో వాళ్ళకి దూరంగా కనుక 2 రోజులు కనుక ఉంటే మెంటల్ ఎక్కిపోద్ది నిజంగా చెప్పాలంటే. అంటే అలాంటి ఎమోషన్స్ మన అంటే మన జనరల్ మనుషులు ఉన్నప్పుడు తెలియదంట, ఆ మనుషులు లేనప్పుడే మనుషుల విలువ బాగా తెలుస్తుంది.
అది
అందులో ఏంటంటే అసలు ఒంటరితనం అంటే ఏంటో బాగా తెలుస్తుంది. ఇంకా చుట్టూ అక్కడ జనం ఉంటారు, కానీ ఎవరిని నమ్మాలో తెలియదు, ఎవరితో ఏం మాట్లాడాలో తెలియదు, పంచుకుంటున్నట్టే ఉంటది, ఎక్కడో తెలియని భయం ఉంటది. వాళ్ళు బాగా మాట్లాడుతున్నట్టే అనిపిస్తుంది, బాగా దగ్గరైనట్టు అనిపిస్తుంది, కానీ ఎక్కడో చిన్న గ్యాప్ కనపడుతూ ఉంటది. అందరితో కలిసి ఉంటున్నట్టే అనిపిస్తుంది, కానీ ఒంటరిగా అనిపిస్తుంది. బిగ్ బాస్ హౌస్ లో చుట్టూ 10 మంది ఉన్నా 16 మంది ఉన్నా తెలియని ఏకాకిలానే ఉంటాం. కారణం ఏంటి? ఏం మాట్లాడాలన్నా భయం, ఏదైనా వినాలన్నా భయం, ఎవరికైనా చెప్పుకోవాలన్నా భయం, అవతల వాడు చూపిస్తున్న ప్రేమ మంచిదా రియలా ఫేకా అని ఒక భయం, మనం మాట్లాడుతుంది కూడా కరెక్ట్ గా మాట్లాడాలి, ఇంత భయం ఉంటుంది అన్నమాట మనిషికి అక్కడ. అలాంటి భయాల మధ్య మరి ఆటోమేటిక్ కుటుంబం గుర్తొస్తుందా లేదా? అలాంటిది ఇప్పుడు immanuel వచ్చింది. కొంత పర్సంటేజ్ అంత ఎక్కువ కాదు తక్కువ చాలు, ఒక చిన్న ఫోటోగ్రాఫ్ అయితే అడిగాడు.
ఆ ఫోటోగ్రఫీకి కూడా కొద్దిగా ఇంకొంచెం పర్సెంటేజ్ తగ్గున్నట్టయితే బాగుండేదేమో.
25%
మరి 25 అంటే అక్కడ బ్లూ టీమ్ వాళ్ళు 5 మెంబర్స్ ఉన్నారు, 5 మెంబర్స్ కి అవకాశం రావాలి అని అంటే ఎంతో కొంత ఇచ్చేయాలి. అది 10% ఫోటోనే కదా పంపించింది, అది 10% చేస్తున్నట్టయితే మిగతా వాళ్ళకు కూడా అవకాశం వచ్చేది కదా అని అనిపించింది నాకు బిగ్ బాస్. కానీ ఈ అబ్బాయి కూడా ఆలోచించుకొని, వాళ్ళ మదర్ అంటే ఈ అబ్బాయికి చాలా ఇష్టం, అసలు ఈ అబ్బాయి వాళ్ళ మదర్ వదిలిపెట్టి ఉండలేడు. అలాంటి వాళ్ళ మదర్ గుర్తు చేసుకోకుండా ఉంటున్నా, నాకు గుర్తు రాగానే నాకు ఏడుపు వచ్చేస్తుంది అని చెప్పేసి ఏడు చేశాడు.
జనరల్గా ఏంటంటే ఎక్కువ మందికి ర్యాప్ ఉంటుంది, కొంతమంది పేరెంట్స్ తో కానీ ఇంట్లో వాళ్ళతో మంచి ర్యాప్ ఉంటుంది. అలాంటి ర్యాప్ ఉన్న వాళ్ళు ఉండలేరు కన్ఫర్మ్, ఎందుకంటే చాలా ఇబ్బంది పడతారు. అట్లనే కొంతమందికి ర్యాప్ ఉండకపోవచ్చు, అలా కూడా ఇబ్బంది.
వేరే వాళ్ళ దగ్గర ఎవరు ఎక్కడ ఉండలేరు.
ఉండలేరు. ఇప్పుడు ఏంటంటే ఆ ర్యాంప్ లేని వాళ్ళు కూడా ఇలా దూరంగా ఉన్నప్పుడు ఇంకా ఎక్కువగా ఉంటది అనమాట. వాళ్ళతో మాట్లాడాలి, వాళ్ళతో ఇచ్చేయాలి, ఒక్క మాట వినాలి వాళ్ళది అని చెప్పేసి చాలా ఇదిగా ఫీల్ అవుతారు. కానీ అది అలా జరిగింది. కానీ చూడాలి ఎవరికి అవకాశం ఆగిపోయిద్దా, వాళ్ళ పరిస్థితి ఏందా అని తెలియదు. కానీ నాకు
అయి వస్తే బిగ్ బాస్ ఇవన్నీ కామన్. అంటే ప్రస్తుతం అక్కడ ఎమోషన్ క్రియేట్ అయ్యింది. తర్వాత మన నాగ్ సార్ వచ్చిన తర్వాత ఇంకో అవకాశం ఇస్తారు.
అవును అవును, కొంతమందికి అయితే ఇవ్వరు.
కానీ ఏంటంటే స్ట్రాటజికల్ గా కన్నా కూడా అక్కడ ఏంటంటే ఎమోషన్, బయట ఏం జరుగుతుంది అనేది మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్. ఎలా వెళ్తుంది, బయటకి ఎలా వెళ్తుంది, అలా ఆడుతున్నాం, ఇన్ని బర్డెన్స్ ఉంటాయి. ముందుకు వెళ్తున్నామా లేదా, బ్యాడ్ అవుతున్నామా, ఇవన్నీ తెలుసుకునే ఒక ప్రయత్నం అన్నమాట. ఆ మాటల్లో ఏదన్నా కనపడిద్దేమో, ఆ వాయిస్ లో ఎక్కడన్నా మనకి వినిపిస్తుందేమో అని ఒక చిన్న ఆశ ఉంటది వాళ్ళకి. అలా వాళ్ళ గొంతు చూడంగానే ఒక ధైర్యం వస్తది. చాలా మందికి ధైర్యం అన్నది మోటివేషనల్ స్పీచ్ లో, లేకపోతే యూట్యూబ్ లో మాలాంటి వాళ్ళు చెప్తానో, లేకపోతే ఇంకోళ్ళు చెప్తానో, పుస్తకాలు చదువుతానో కాదండి. నేనున్నాను అని చెప్పి ఒక ధైర్యం గొంతు ఉంటుంది చూసారా, ఆ వాయిస్ చాలు, అదొక్కటి చాలు మనకి కొండంత ధైర్యాన్ని ఇస్తుంది. అందులో అదే ఆ గొంతు మనోళ్ళదైతేనా అబ్బా ఆకాశమే హద్దురా అన్నట్టుగా చెలరేగిపోతారు అక్కడ.
సో అది ఫ్రెండ్స్ ఇవాళ అయింది. immanuel ఒకలేదు, కానీ మిగతా వాళ్ళది కూడా అయ్యిద్ది అనుకుంటా నైట్. ఎందుకంటే లైవ్ లో ఇప్పుడు స్టార్ట్ అయింది టాస్క్, immanuel కూడా ఇంకా అవ్వలేదు మాక్సిమం. అది అయిపోయిన తర్వాత లైవ్ లో night live midnight live videos లో కూడా దాని గురించి ఎవరెవరిది అయిందా అని దాని గురించి మాట్లాడుకుందాము. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్.